రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 26వ డివిజన్ పరిధిలోని సిద్ధి వినాయక వీధిలో అధ్వానంగా మారిన రహదారి స్థానికులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. బస్తీలో నూతన రోడ్డు నిర్మాణం కోసం పాత రోడ్డును తవ్వి 6 సంవత్సరాలు గడుస్తున్నా రహదారి నిర్మాణ పనులకు మోక్షం లభించడం లేదు. దీంతో అస్తవ్యస్తంగా మారిన రహదారిపై ప్రయాణించే వీలు లేక స్థానికులు నరక యాత్రను అనుభవిస్తున్నారు. ఈ మార్గం గుండా వెళ్లే రహదారులు నిత్య ప్రమాదాల బారిన పడుతూ తీవ్ర గాయాల పాలవుతున్నారు. ఈ నేపథ్యంలో సిపిఐ నాయకులు బస్తీని సందర్శించి రహదారి దుస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి కనకరాజుతో పాటు స్థానికులు మాట్లాడుతూ పన్ను వసూళ్లపై నగరపాలక సంస్థ అధికారులకు ఉన్న శ్రద్ధ కనీస సౌకర్యాలను సమకూర్చడంపై కానరావడం లేదని మండిపడ్డారు. అసలు ఈ డివిజన్కు కార్పొరేటర్ ఉన్నాడా లేడా అనేది అర్థం కావడం లేదని ఎద్దేవా చేశారు. డివిజన్లోని దాదాపు అన్ని వీధుల్లో రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారిందని, వర్షాకాలం అయితే ప్రజల అవస్థలు వర్ణనాతీతంగా మారుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సుదీర్ఘకాలంగా స్థానికులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పటికీ మున్సిపల్ అధికారులు గాని ఎన్నికైన ప్రజాప్రతినిధులు గాని పట్టించుకున్న పాపాన పోవడం లేదని విమర్శించారు. ఇప్పటికైనా అధికారులు డివిజన్లో పర్యటించి ప్రజా సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలోని 26వ డివిజన్కు కార్పొరేటర్ ఉన్నాడనే అనుమానం వస్తుంది. ఎందుకంటే సిద్ధి వినాయక వీధి రోడ్డు నూతనంగా నిర్మిస్తామని తవ్వి దాదాపు 5 సంవత్సరాలు పూర్తయింది. తనున్న పీరియడ్లో ఇంతవరకు కూడా ఈ రోడ్డు నిర్మాణం కాలే. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక అవస్థలు పడుతూ ఉన్నారు, నిత్యం ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. మరి ఈ రోడ్డు నిర్మించాలని ఇక్కడ ఉన్న ప్రజలు అనేక సార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ ఇక్కడ ఉన్న కార్పొరేటర్ ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అదేవిధంగా సిపిఐ ఆధ్వర్యంలో మేము గతంలో మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ముందు ధర్నా చేసి ఈ యొక్క పాయింట్ను కూడా అందులో చేర్చడం జరిగింది. సిద్ధి వినాయక వీధి రోడ్డు చాలా ప్రమాదాలకు నిర్ణయంగా మారింది కాబట్టి తక్షణం దాన్ని నిర్మాణం చేయాలని మేము కమిషనర్ గారికి వినతి పత్రం కూడా ఇచ్చినాము. అయినప్పటికీ అధికారులు కానీ ఇటు పాలకులు కానీ ఈ రోడ్డును పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి స్పెషల్ ఆఫీసర్ గారు ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శించి ఈ యొక్క రోడ్డును తక్షణం నిర్మించాలని మేము సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. లక్ష్మీనగర్ తర్వాత అత్యధిక పన్నులు ఈ మార్కండేయ కాలనీ ప్రజలే మున్సిపల్ కార్పొరేషన్కు చెల్లిస్తూ ఉన్నారు. మరి పన్నుల రూపకంగా లక్షల రూపాయలు వసూలు చేస్తున్న మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మరి నిర్మాణం మీద, ఈ యొక్క అభివృద్ధి మీద ఏమాత్రం పట్టించుకోకపోవడం విచారకరమని మేము సిపిఐ తరఫున తెలియజేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా మేడం ఈ ఏరియాను సందర్శించి రోడ్డును తక్షణం నిర్మించాలని, లేని పక్షంలో ఈ 26వ డివిజన్ ప్రజలతో కలెక్టరేట్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.
26వ డివిజన్ సిద్ధి వినాయక వీధి. మాకు ఈ రోడ్డు గత 6 సంవత్సరాల కింద 45 డివిజను దాసరి ఉమాదేవి కార్పొరేటర్ ఉన్నప్పుడు శాంక్షన్ అయిన రోడ్డు. ఆయన కాలం అయిపోయి ఇప్పుడు కొత్తగా మళ్ళీ దయాకర్ గెలిచిండు. దయాకర్ కూడా మాకు 1 నెల రోజుల్లో ఈ రోడ్డు వేపిస్తాం అన్నాడు. ఆయనది కూడా ఇంకొక 10 రోజులు అయితే ఆయన కూడా అయిపోతుంది. అందరూ అచ్చుడు చూసుడు తప్ప దీని రోడ్డు గురించి ఎవరు పట్టించుకోలేదు. మరి ఈ రోడ్డు మీద ఇంకెక్కడైనా రోడ్డు వేసిరని అనుమానం కూడా మాకు వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయి ఉన్న రోడ్డు మా ఫండ్స్ తీసుకుపోయి మరి మార్కండేయ కాలనీలో అన్నిట్లలో రోడ్లు ఎత్తారని మా లైన్కే మరి కక్షపూరితంగా మాకు ఏమైనా వేయకుండా వేస్తారా? మరి దయాకర్ని అడిగితే వాళ్ళు మాకు ఓట్లు వేయలేదు, మేము ఆ రోడ్డు వేయమని చెప్పి అన్నాడట ఇంకొకరు ఎవరితో. మాకు తెలిసిన విషయం. మాకు ఆ లైన్ నుంచి ఒక్క ఓటు కూడా వేయలేదు, నేను ఆయనకు వాళ్ళకి రోడ్డు వేయ అన్నాడు. ఇంతవరకు గెలిచి ఇప్పటివరకు మాకు దయాకరు 5 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కనబడలేదు. అసలు కార్పొరేటర్ ఉన్నాడనే మాకు అనుమానం. ఈ 10 రోజులలో మేము ఈ రోడ్డు రాకపోతే మేము మున్సిపల్ ఆఫీస్లో వాడందరం కలిసి వచ్చి ధర్నా చేస్తాం. మెయిన్ రోడ్డు రాజేష్ కాడ రోడ్డు మొత్తం బ్లాక్ చేసి ధర్నా చేద్దామని కార్యక్రమం చేస్తామని చూస్తాం.
నిర్మాణానికి 7 సంవత్సరాలు పట్టింది.
45 డివిజన్ ఉన్నప్పుడు అయిందండి.
40వ డివిజన్, 40వ డివిజన్, 45వ డివిజన్ ఉన్నప్పుడు దీన్ని సాంబమూర్తి కూడా ఒప్పుకున్నాడు, రోడ్ వేస్తానని ఒప్పుకున్నాడు.
45 శాంక్షన్ అయింది.
అది కూడా శాంక్షన్ అయింది. కానీ తను ఇంతవరకు ఇక్కడికి రాలేదు. ఈ రోడ్డు మీద నడిచే వ్యక్తులు కూడా బండలు అవి తట్టుకొని ఒక నలుగురికి ప్రమాదానికి కూడా గురైండు. వాళ్ళ కాలు కూడా ఫ్రాక్చర్ అయింది.
45 డివిజన్.
ఈ రోడ్డు మీద ముసలోళ్ళు, పెద్దలు అందరూ, చిన్నపిల్లలు నడవడం కూడా వీలు లేకుండా ఈ రోడ్డు అధ్వానంగా తయారైంది. దీన్ని ప్రముఖులు అందరూ ఎవరు ఉన్నారో వాళ్ళు పట్టించుకొని ఈ రోడ్డు వేసే బాధ్యత వాళ్ళదని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐ మహిళా నాయకురాలు మడికొండ ఓదెమ్మ, రేణుక, నర్మదా, బస్తీ పెద్దలు కిషోర్, రమేష్, కమలాకర్, శ్రీధరాచారి, రాధా, మల్లయ్య, పోషం తదితరులు పాల్గొన్నారు.